తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, 2024 మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందామండి. ముందుగా మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
తప్పకుండా అండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో మార్చి నెలంతా ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే మనకి బుధుడు వచ్చేసి అదే మీనరాశిలో నీచ స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ గురువు వచ్చి మనకి మేషరాశిలో ఉన్నారు. అలాగే రాహు మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇక శుక్రుడు మనకి కుంభరాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే కుజుడు కూడా మనకి కుంభరాశిలో ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక కుంభరాశి మీనరాశిలో మూడు మూడు గ్రహాలు చొప్పున ఉన్నాయి. కాబట్టి ఈసారి కొంచెం జాగ్రత్తగానే చెప్పుకోవాలండి.
సో మరి మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో వివిధ రాశుల గురించి చెప్తున్నారు కాబట్టి మొట్టమొదటిగా మేషరాశి గురించి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. మేషరాశి అనగానే మనకి ముందుగా అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, ఇవన్నీ కూడా మనకి మేషరాశిలోకి వస్తాయి. ముందుగా మేషరాశి వారికి శని లాభస్థానంలో ఉందండి. శని లాభాన్ని చేకూరుస్తుంది. అలాగే మనకి ముఖ్యంగా రాహు వచ్చేసి మనకి వ్యయ స్థానంలో ఉన్నారు. కేతు వచ్చేసి 6వ స్థానంలో ఉన్నారు. సో రాహు, కేతు, శని ఈ మూడు గ్రహాలు కూడా మనకి అత్యద్భుతంగా ఉన్నాయని చెప్పి తెలుసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా మనం గోచారీత్యా చూసుకున్నప్పుడు రాహు, కేతు, గురు, శని ఈ నాలుగు గ్రహాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలి. ఆ నాలుగు గ్రహాల యొక్క బలం ఎక్కువగా ఉంటే కనుక మనకి ఆ సంవత్సర కాలం అంతా కూడా బలం చాలా ఉంటుంది. సో ఇంకొంచెం మనం మాస ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి ఇంకొన్ని గ్రహాలు, కొన్ని పెద్ద గ్రహాలు అంటే రవి కానీ, కుజుడు కానీ, లేకపోతే శుక్రుడు కానీ, బుధుడు కానీ, ఈ నాలుగు గ్రహాలు కూడా ఎక్కడ ఉన్నాయో చూసుకుంటే కనుక దాన్ని బట్టి కూడా మనకి పాయింట్స్ చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా మనకి రవి వచ్చేసి వ్యయ స్థానంలో ఉండిపోయాడండి. సో రవి చాలా ఇంపార్టెంట్ గ్రహం. ఎందుకంటే మేషరాశికి పంచమాధిపతి అయ్యాడు. పంచమాధిపతి అంటే క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్, లాజిక్. అలాగే ముఖ్యంగా పూర్వజన్మ పుణ్యం అని కూడా చూసుకోవాలంటే కూడా మనకి పంచమ స్థానాన్ని కూడా చూసుకోవాలి. అలాగే పిల్లల స్థానాధిపతి కూడా పంచమ స్థానం అయిందన్నమాట. కాబట్టి అలాంటి పంచమ స్థానాధిపతి అయిన రవి వ్యయ స్థానంలో ఉన్నందుకు కొంచెం మిశ్రమంగా ఉంటుందండి రవి ఇచ్చే ఫలితాలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఉద్యోగంలో ఎవరైనా ఉన్నారనుకోండి, ప్రభుత్వ ఉద్యోగంలో, ప్రభుత్వ ఉద్యోగానికి మెయిన్గా కావాల్సిన గ్రహం వచ్చేసి రవి. అలాంటి గ్రహం అయిన రవి మేషరాశి వారికి వ్యయ స్థానంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి కొంచెం మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట.
సాధారణంగా వ్యయం అని అనేసరికి మనం ఖర్చులతోనే పోల్చుతూ ఉంటామండి.
అవును అవును
అంటే ఓన్లీ ఖర్చులే ఎక్కువగా అవుతాయా లేకపోతే మిశ్రమ ఫలితాలు అంటున్నారు కాబట్టి ఎలాంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది?
అవును
ఎగ్జాంపుల్ ఏమైనా ఇస్తారా?
తప్పకుండా. అంటే ఇప్పుడు ఖర్చు స్థానం, లాస్ స్థానం, ఎక్స్పెండిచర్ కానీ ఖర్చు కానీ రెండు ఒకటే అండి. లాస్ కూడా మనకి వ్యయ స్థానం ఉంటుంది అన్నమాట. సో వ్యయ స్థానంలో ప్రస్తుతం మనకి సూర్యుడు ఉన్నాడు కాబట్టి మనకి అంటే విపరీతమైన ఖర్చు. మామూలుగా కూడా మన ఇంటికి చాలామంది చుట్టాలు రావడం, అయితే బంధువులు రావడం, అయితే మన ఇంట్లో ఏదైనా సరే ఏదైనా మంచి శుభకార్యాలు జరగడం, అలాగే మనం తీర్థయాత్రలు చేసి రావడం, లేకపోతే బయటికి ఊర్లకి వెళ్ళి రావడం, ఇవన్నీ కూడా జరుగుతుంది, ఖర్చు బాగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా బుధుడు కూడా నీచలో ఉన్నాడు వ్యయ స్థానంలో. బుధుడు అంటే వ్యాపారకారకుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే మేషరాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు మటుకు కొంచెం జాగ్రత్తగా వ్యాపారం చేసుకోవాలి. ఎందుకంటే కనుక బుధుడు వ్యాపారకారకుడు. ఎవరికైనా సరే, ఏ రాశి వాళ్ళకైనా ఎవరికైనా సరే బుధుడే వ్యాపారకారకుడు. అలాంటి బుధుడు నీచ స్థానంలో మనకి 20 to 25 రోజులు నీచ స్థానంలో ఉంటాడు. మార్చి నెల అంతా నీచలో ఉంటాడని అనుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారికి ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మటుకు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే మనకి సాధారణంగా ఏంటి, క్రెడిట్ ఎక్కువ ఇస్తుంటారు. ఆ క్రెడిట్ ఎక్కువ ఇవ్వడం ద్వారా అప్పులు ఏవైతే ఇచ్చారో లేకపోతే క్రెడిట్స్ ఏవైతే ఇచ్చారో అవన్నీ తిరిగి రావు. సో ఆలస్యంగా వస్తుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, ఆలస్యంగా అవుతుంటాయి.
కాస్త ఇబ్బందికర పరిస్థితులే.
సో దానివల్ల మనకి ఖర్చు ఎక్కువ పెరుగుతుంటుంది, మనం మళ్ళీ ఎక్కడి నుంచో వడ్డీలు తేవాల్సి వస్తుంది. కాబట్టి వ్యాపారస్తులు మటుకు ఈ నెలలు మిశ్రమంగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఎందుకంటే గురుబలం కూడా ప్రస్తుతం లేదండి. ఎందుకంటే మెయిన్గా ఎవరికైతే ఏ రాశి వారికి అయితే గురుబలం ఉంటుందో అన్ని పనులు, అన్ని అడ్లు ఆటంకాలు ఎలాంటివైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మేషరాశి వారికి గురుబలం లేదు కాబట్టి ఈ ఒక్క నెల లేదు, మళ్ళీ ఏప్రిల్ నుంచి మనకి గురుబలం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఒక్క నెల గురుబలం తక్కువగా ఉంది కాబట్టి గురు ధనానికి కూడా కారకుడయ్యాడు కాబట్టి ఆర్థికానికి కూడా కారకుడయ్యాడు. ఆల్రెడీ ఇప్పుడు ఖర్చు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఎప్పుడు ఎలా చెప్పుకోవాలంటే జ్యోతిషాన్ని మనం జాతకం ఒరిజినల్గా లగ్నం నుంచి లెక్కపెట్టి అన్ని గ్రహాలని చూస్తాం. అలాగే 6, 8, 12 స్థానాల్లో ఎన్ని గ్రహాలు ఎక్కువగా ఉంటాయి కనుక అంత లాసెస్ ఎక్కువగా ఉంటాయని, అంత మీడియం జాతకం అని అలా అని చెప్పుకోవాలి. కాబట్టి ఇప్పుడు మేషరాశి వారికి అయింది వ్యయ స్థానంలో 3 గ్రహాలు ఉండిపోయాయి. కాబట్టి ఒకటి బుధుడు, ఒకటి రవి, ఒకటి రాహు, అలాగే 6వ స్థానంలో కేతు ఉండిపోయారు. 4 గ్రహాలు మనకి ఇక్కడే ఉండిపోయాయి. సో 6వ స్థానంలో 12 స్థానంలో కాబట్టి విపరీతమైన ఖర్చులు, మానసిక ఆందోళన, స్ట్రెస్, స్ట్రెయిన్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట.
అంటే మేషరాశి గల వారికి మార్చి నెలలో గురుబలం తక్కువగా ఉంది అంటున్నారు, రైట్? ఎంతవరకు నిజమంటారు?
ఎందుకంటే సింపుల్ అండి, గురుబలం అంటే ఏం లేదు, గురుబలం అంటే దైవబలం కానీ దైవానుగ్రహాన్ని దాన్నే గురుబలం అంటారు. జ్యోతిష పరంగా చూసుకున్నప్పుడు గురువు అనే గ్రహం మనకి దైవబలానికి, దైవానుగ్రహానికి, గురుబలానికి కారకుడయ్యాడన్నమాట. అలాంటి గురువు మనకి రాశిలో ఉన్నాడు, మేష రాశిలోనే ఉన్నాడు. గురుబలం అంటే మన రాశి నుంచి 2వ స్థానం, 5వ స్థానం, 7వ స్థానం, 9వ స్థానం, 11వ స్థానాల్లో ఉన్నప్పుడు దాన్ని గురుబలం అంటారు. ఆ గురువు అనే గ్రహం ప్రతి ఏడాది ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడానికి సంవత్సర కాలం పడుతుంది. అది ఎలా తెలుసుకోవాలంటే పుష్కరాలు ఎప్పుడైతే ప్రారంభమవుతాయో ఆ రోజు నుంచి మనం చూసుకుంటే కనుక గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారినట్టు అన్నమాట. కాబట్టి గురుబలం ఖచ్చితంగా తక్కువగా ఉన్నట్టే ప్రస్తుతానికి. ఏప్రిల్ నుంచి మటుకు ద్వితీయ స్థానం వృషభ రాశిలోకి వస్తాడు. అప్పటి నుంచి గురుబలం 100% ఉంటుంది.
మరి ఫారెన్ వెళ్ళాలనుకునే వారికి, ఈ ఫారెన్ ఛాన్సెస్ ఉన్న వాళ్ళకి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి?
ఫారెన్ వెళ్ళేందుకు మటుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఎలాగో గురుబలం రాబోతుంది. అలాగే మనకి ముఖ్యంగా లాభస్థానంలో మనకి శని ఉన్నాడు, అలాగే శుక్రుడు ఉన్నాడు, అలాగే కుజుడు కూడా ఉన్నాడు. కాబట్టి లాభస్థానం చాలా బాగుంది. కాబట్టి అలాగే ఆరో స్థానంలో కూడా మనకి కేతు ఉండడం చాలా మంచిది. కాబట్టి ఫారెన్ వెళ్ళేందుకు అవకాశాలు మటుకు చాలా ఎక్కువగా ఉన్నాయండి.
అండ్ ముఖ్యంగా కాస్త ఒడిదుడుకులు, కాస్త వ్యయం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మేషరాశి వారికి ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
ముఖ్యంగా మేషరాశి వారికి ఏంటంటే సాధారణంగా అంటే ఇంకో పాయింట్ కూడా చెప్పుకుందామండి. ముఖ్యంగా సుమన్ టీవీ ప్రేక్షకులకి సాధారణంగా ఏ దేవుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తే మనకి మంచి జరుగుతుంది అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే అన్ని దేవుళ్ళు హెల్ప్ చేస్తారు చేయరని, కానీ ప్రతి జాతకానికి ఒక అంటే అదృష్ట
దేవుడు కానీ దేవత కానీ ఆరాధన మంచిది.
ఉంటారు, మంచిది. సో ఈ మేష లగ్నం కానీ మేషరాశి వారికి పంచమ స్థానం చూసుకోవాలండి. పంచమ స్థానాధిపతి ఎవరైతే అవుతారో ఆ దేవుడు బాగా హెల్ప్ చేస్తారన్నమాట. మామూలుగా మన జాతకరీత్యా లగ్నం నుంచి పంచమ స్థానంలో ఎవరైతే ఉన్నారో ఆ గ్రహం హెల్ప్ చేస్తారు. కానీ ఇక్కడ మటుకు పంచమ స్థానాధిపతి ఎవరయ్యారంటే మేష రాశికి పంచమ స్థానం సింహం అయింది కాబట్టి సింహానికి అధిపతి రవి అయ్యాడు కాబట్టి శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది అన్నమాట. అప్పుడు ఆల్రెడీ మనకి వ్యయ స్థానంలో ఇదే పంచమాధిపతి అయిన రవి వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి మనం శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తే కనుక అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
సో మనం పరిహారాలు ఏమైనా చేయాలని అనుకుంటే ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిది?
పరిహారాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నప్పుడు ఏంటంటే ముఖ్యంగా సూర్యుడే మనకి బలం తక్కువగా ఉన్నాడు కాబట్టి జాతకరీత్యా ప్రస్తుతం గోచారరీత్యా మనం శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. వీలైతే కనుక ప్రతి రోజు శివుడి అష్టోత్తరం చదువుకుంటే మంచిది. అలాగే ప్రతి సోమవారం మనం శివాలయానికి వెళ్ళి ఒక 41 ప్రదక్షిణాలు చేస్తే కనుక చాలా మంచిది. ఎందుకంటే ఈ ఒక్క నెలళ్ళు మీరు కష్టపడ్డారంటే ఏప్రిల్ నుంచి ఎలాగో మనకి గురుబలం స్టార్ట్ అవబోతుంది, అలాగే కొత్త సంవత్సరం ఉగాది కూడా స్టార్ట్ అవబోతుంది కాబట్టి మేషరాశి వరకు అన్ని విధాలా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి.
ఆర్థికంగా కాస్త ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి సో ఇంట్లో కూడా కాస్త ఇబ్బందులే ఉంటూ ఉంటాయి.
అవును,
మరి వాటిని మనము దాటివేయాలి అని అంటే ఏం చేస్తే మంచిదంటారు?
అంటే సింపుల్ అండి, ఏదైనా సరే ఫైనల్గా రెమెడీ అండి. అంటే ఇప్పుడు ఈ మేషరాశి వరకు ఇంక ఒక్క నెలలోకే ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఏప్రిల్ 22వ తారీఖు వచ్చిందంటే గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారిపోతారు. ఎప్పుడైతే గురువు అనే గ్రహమే దైవబలానికి దైవానుగ్రహానికి సంబంధించిన గురుబలం ద్వితీయ స్థానంలోకి వస్తుందో, ద్వితీయ అంటే కుటుంబ స్థానం, నేత్రస్థానం, వాక్స్థానం, ధనస్థానం. సో కుటుంబం బాగుంటుంది, వాక్ బాగుంటుంది, ధనం బాగుంటుంది, నేత్రం అంటే కళ్ళు ప్లస్ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అన్నీ కూడా గురువు రీత్యా అన్నీ కవర్ అయిపోతాయి ఈ ఒక్క నెలలు కాబట్టి జస్ట్ మన శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తే సరిపోద్ది. శివుడు అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అలాగే ప్రతి సోమవారం ఈ నెలల పాటు మటుకు శివాలయానికి వెళ్ళి ప్రతి సోమవారం 41 ప్రదక్షిణాలు చేస్తానికి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురువుగారు, మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశి గురించి తెలియజేశారు. అలానే కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయని చెబుతూ ఉన్నారు.
అవును,
వాటికి చక్కటి పరిష్కార మార్గాలు కూడా సూచించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు విద్య గురించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, కుటుంబ సమస్యలకు సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ మీకు కింద స్క్రోల్ అయిన నంబర్కి కాల్ చేయవచ్చు, లేదా వాట్సాప్ కూడా చేసి గురుగారి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారితో మీరు నేరుగా మాట్లాడి చక్కటి పరిష్కార మార్గాలు పొందగలరు. ధన్యవాదాలు.